నలభై రెండవ కీర్తన చదువుకుందాం దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచున్నది నా ప్రాణమా నీవు ఎలా కృంగియున్నావు నాలో నీవేల తొందరపడుచున్నావు దేవుని అందు నిరీక్షణయించుము ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకోంచు ఇంకను నేను ఆయనను స్థుతించెదను నా దేవా నా ప్రాణము నాలో కృంగియున్నది కావున యోర్ధాను ప్రదేశము నుండియు హెర్మోను పర్వతము నుండియు మిసారు కొండ నుండియు నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనిచున్నాను నీ జల ప్రవాహ ధారల ధ్వని విని కరుడు కరుడును పిలుచుచున్నది నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లిపారియున్నవి ఆయనను వేళ యహోవా తన కృప కలుగున జ్ఞాపించెను రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును కావున నీవేళ నన్ను మర్చియున్నావు శత్రు బాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు వారు తమ దోషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు నా ప్రాణమా నీవేళ కృంగియున్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవుని అందు నిరీక్షణ ఉంచుము ఆయనే నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను స్థుతించెదను ఆమె